A to Z of success. ఇది నేను చాలాసార్లు చెప్పిందే గత 15 ఏళ్ళుగా 13 ఏళ్ళు కానీ మీకోసం మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కొంచెం స్లైడ్స్ కూడా మార్చాను. ఇది టీవీ ప్రోగ్రామ్ చాలా కాలం నుంచి ఇస్తుంది. నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఆల్మోస్ట్ ఆల్ 1997 నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాను. అది A to Z of అంటే ప్రతి అక్షరం నుంచి ఒక ఇన్స్పిరేషను, ఒక మోటివేషను పొందుతూ వెళ్ళేదనమాట. అంటే ఇప్పటివరకు A to Z of సక్సెస్లో ఒక 5-6 రకాల సెట్స్ ఉన్నాయి నా దగ్గర. ఒక్కొక్క సెట్టులో కొంత మాడిఫికేషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది కొత్త సెట్, ఇది లాస్ట్ ఇయర్ తయారు చేసిన సెట్ అనమాట. ఏ ఫర్ రాసుకోండి, వీలైతే రాసుకుంటే ఎప్పుడు కూడా మనం రాసుకోవడం చాలా బాగా బ్రెయిన్కి రికార్డ్ అవుతుంది అనమాట. A for ambition, A for ambition. Ambition ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళకి మంచి సక్సెస్ వస్తుంది అనమాట. ఏదో ఒకటి చెయ్యాలి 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 ఏదైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. చెయ్యాలని లేకపోతే ఏమవుతుంది మీకు? చెయ్యాలని లేకపోతే ఏమవుతుంది? కోరిక లేకపోతే ఏమవుతుంది? కోరిక లేకపోతే నత్తలాగా అలాగా ఉంటాం మనం, ఏం పెద్దగా సక్సెస్ కాము. సక్సెస్ కావాలి అంటే కంపల్సరీగా మనకు కావాల్సింది ఏంటంటే అంబిషన్ కావాలి. మీకు మీ లక్ష్యాన్ని సాధించాలనే బలమైన కోరిక, ఆస్పిరేషన్, ఆకాంక్ష, అంబిషను, యాస్పిరేషను ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళే ఒక ఇంధనమే fuel. Is nothing but have a strong desire to achieve your goals. Ambition is the fuel that drives success. మీరు ముందుకు వెళ్ళాలంటే, ఒక కార్ డ్రైవ్ చేయాలంటే దానికి ఇంధనం కావాలి. మీరు సక్సెస్ రావాలనుకుంటే మీకు ఫ్యూల్ ఏంటంటే మీ కోరిక, మీ తపన, మీ ఆకాంక్షే, that is ambition అనమాట. మీ ఆశయం బాగున్నప్పుడే సక్సెస్ వస్తుంది, ఆశయం బాగాలేకపోతే సక్సెస్ రాదు. సో స్ట్రాంగ్గా మీరు ఆశయ సిద్ధిని పొందండి, ఆటోమేటిక్గా బీలో కలిపేస్తారు. బీ ఫర్ బిలీఫ్, నమ్మకం. నమ్మకం టన్నులు టన్నులు ఉండాలండి ఒక్కొక్కడికి నేను సాధించగలనని చెప్పేసి. నమ్మకం లేనప్పుడు హనుమంతుడు జస్ట్ మ్యాన్, ఎవడో వచ్చి బూస్ట్ ఈ సీక్రెట్ ఆఫ్ ఎనర్జీ అన్నప్పుడు Hanuman become a super man. Super man. Believe in yourself and your abilities. మీ శక్తుల్ని నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. Self confidence is the foundation of all success. ఈ స్లైడ్స్ వెనకాల పెడతానండి. ఆత్మవిశ్వాసం అనేది ఒక సక్సెస్కి ఒక అద్భుతమైన ఫౌండేషన్లా పనిచేస్తుంది అనమాట. పునాది, బిలీఫ్ అంటే పునాది. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ సామర్థ్యాలను నమ్మకం ఉంచండి. ఆత్మవిశ్వాసమే అన్ని విజయాలకి పునాది. Your belief create your reality. Dreams come true when మీరు ఆ కలను బాగా నమ్మాలి, అది నిజమవుతున్నట్టు ఊహించుకోవాలి, విజువలైజేషన్.
బి ఫర్ బిలీఫ్ అనమాట. టన్నులు టన్నులు నమ్మకం ఉండాలండి, తక్కువ ఉండద్దు, అది అసలు తగ్గేదే లేదండి. సి ఫర్ కరేజ్, ధైర్యే సాసే లక్ష్మి, సాహసం చేరడ్డంపక రక్కుమారి లభించను. సో భయంలో కూడా ధైర్యంగా, అంటే భయం వేస్తే తప్పేం కాదండి, భయంలో కూడా ధైర్యంగా అడుగులేయాలి, భయంలో కూడా ధైర్యంగా అడుగులేయాలి. నీకు నాకు హీరోకి విలన్కి అందరికీ భయం వేస్తుంది. ఏదో సినిమాలో పవన్ కళ్యాణ్ అంటాడు, సార్ మీకు భయం ఏదంటే, ఎవరు చెప్పారండి భయం ఏదండి, భయం అయినట్టు నటిస్తాం, మేనేజ్ చేస్తాం, మేనేజ్ చేస్తాం. It's called as a fear management. భయం అందరికీ ఉంటుంది, హీరోలకి విలన్కి అందరికీ ఉంటుందండి. భయం లేనట్టుగా మేనేజ్ చేస్తుంది, భయాన్ని మేనేజ్ చేయడం అది. సో భయం వేసినప్పుడు కూడా ధైర్యంగా అడుగులు వేస్తే ధైర్యం మీ అభివృద్ధికి అపార అవకాశాలను వీలు కల్పిస్తుంది. చాలా అవకాశాలు అన్నమాట. Courage leads to growth and opportunities. So take bold steps even in the face of fear. అంచేతంటే నాకు ధైర్యం ఉంది కాబట్టి భయం రాకూడదని, కాబట్టి భయం వచ్చినా సరే ఆ భయంలో కూడా ధైర్యంగా అడుగులేస్తే that is courage. Fear ఆపోజిట్గా ఒక ఫోర్స్ ఉంటుంది, ఆ ఫోర్స్ మీరైనప్పుడు that is courage. C for courage, ధైర్య సాహసం. డి ఫర్ డిసిప్లైన్, క్రమశిక్షణ. మీ పనులపై దృష్టి కేంద్రించి స్థిరంగా ఉండండి. ఈరోజు పనిచేసి రేపు మానేసి, రేపు పనిచేసి ఎల్లుండి మానేసి, ఈరోజు పుస్తకం చేతి పక్కన పెట్ట క్రమశిక్షణ, డిసిప్లిన్. అక్రమశిక్షణ కాదు, క్రమశిక్షణతో కూడిన ప్రయత్నాల ద్వారా విజయం లభిస్తుంది. Success is built on disciplined efforts. ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళు క్రమశిక్షణగా లేచిన తర్వాత తన బట్టలు, తన బెడ్షీట్ సర్దుకోవడం, తన టవల్ ఆరేడుకోసుకోవడం, షూలు షూ ర్యాక్లో పెట్టడం, ఒక సిస్టమేటిక్గా క్రమశిక్షణతో చేసేవాళ్ళు జీవితంలో అంతే సిస్టమేటిక్గా జీవితంలో పైకి వెళ్తారండి. వాళ్ళు ఎప్పుడు నచ్చితే అప్పుడు పడుకుంటాను, ఎప్పుడు పోతే అప్పుడు పడుకుంటాను, ఎప్పుడు చేస్తే అలా అనువాళ్ళు కాదండి. అది ఇండిసిప్లిన్ అండి. అది జీవితంలో సక్సెస్ కావచ్చు, ఆనందం కావచ్చు, సంతోషం కావచ్చు, the only comes with discipline, క్రమశిక్షణ. ఈ ఫర్ ఎఫర్ట్, ఎఫర్ట్ అంటే కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టే ఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లో ఆనందం, జో కానా హై సోనా నై, సోనా హై కానా నై, ఒకటి కావాలంటే ఒకటి కూలుకోవాలి. మీరు 100% కృషి చేస్తే తప్పనిసరిగా మీరు మీ విజయావకాశాలను పెంచుకోగలరు. అసలు కృషే తక్కువ ఉండి 1000% సక్సెస్ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ. చాలా ఈజీగా ఇంతే కష్టపడతారు, ఇంత ఎఫర్ట్కి ఇంత ఫలితం కావాలనుకుంటున్నారు. ఈజీ మనీ, ఈజీ మనీ అంత ఈజీగా ఎంత వస్తుందో, ఈజీ కమ్ ఈజీ గో కూడా. ఈజీగా వచ్చిన డబ్బు ఏమో అక్కడ ఉండదు, అంతే త్వరగా పోతుంది. When you give 100% effort, you are maximizing your chances of success. 100% success అయితే మీకు రాగల సక్సెస్ అనేది కూడా మ్యాక్సిమైజ్ అవుతుంది.
మినిమం కాదండి, మామూలుడు ఎఫర్ట్ పెట్టాడు, తక్కువ ఎఫర్ట్ పెట్టాడు, వాడికి సక్సెస్ అయ్యే అవకాశాలు ఈ లెవెల్ అంటే, ఈ లెవెల్ ఎఫర్ట్ పెట్టినోడికి సక్సెస్ అయ్యే అవకాశాలు ఇంతైతే, ఈ లెవెల్ పెట్టినోడికి సక్సెస్ అయ్యే అవకాశాలు ఇంకా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎంత ఎఫర్ట్ పెడితే అంత సక్సెస్ వస్తుంది. Dreams don't work unless you do. నీ కలలు నిజం కావు ఎప్పటి వరకు నువ్వు అది నిజం అవ్వాలనే ప్రయత్నం చేసే వరకు. సో టేక్ యాక్షన్, అంతే, that's all, అంతే. ఎఫ్ ఫర్ ఫోకస్, దృష్టి పెట్టడం, కాన్సన్ట్రేషను. మనం ఈరోజు ఇక్కడ పెడతామా, దాని నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోతుంది, ఎటో వెళ్ళిపోయింది. మన అనవసరమైన విషయాలతో పరజ్జంలో పడకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. Focus, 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 focus. ఎందుకంటే మనం ఈ పని పెట్టుకున్నాం, మనసు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆ పనిలోకి వెళ్ళి ఈ మనసు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎటో వెళ్ళిపోయింది మనసు. చేసే పని మీద కాకుండా ఇంకో దాని మీద, సెక్స్ చేస్తుంటే వేరే దాని మీదకి వెళ్ళదు, పని చేస్తుంటే వేరే దాని మీద, పుస్తకాలు చదువుతుంటే వేరే దానికి వెళ్ళిపోతుంది. బర్ర ఎటో వెళ్ళిపోయింది మనసు అంటే నీకెందుకు బాబు సక్సెస్ వస్తుంది? నువ్వు చేసే పనిని మనస్ఫూర్తిగా చేస్తూ మనసును అక్కడే ఫోకస్ చేస్తే, దృష్టి పెడితే, కాన్సన్ట్రేట్ చేస్తే, focus, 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 the best solution for get the success అన్నమాట. జీ ఫర్ గ్రోత్, అభివృద్ధి. Always seek improvement. Success is a journey of continuous personal growth. ఎప్పుడు కూడా నీకు నువ్వు మలుచుకోవడం, అప్డేట్ అండ్ అప్గ్రేడ్ గ్రోత్ అంటే నిరంతరం గ్రోత్. ఆడినవాడితోటి వీడినవాడితోటి మీరేం కంపేర్ చేసుకోకండి, మీకు మీరే పోటీ, మీకు ఎవరు లేరు సాటి. నిన్నటికంటే ఈరోజు betterment, next version, next version, next level, next level, అలాగే ఎల్లప్పుడూ అభివృద్ధిని కోరుకుంటారు. విజయం అనేది నిరంతర వ్యక్తిగత ఎదుగుదలలో ప్రయాణం. Start your journey of personal growth, అంతే. నిన్నటికంటే ఈరోజు ఎంతో కొంత మీరు గ్రో అవ్వాలి. అది డబ్బుతోటో మరో దాంట్లో లింక్ చేయొద్దండి. అది ఈ రోజు కంటే రేపు మీరు గ్రో అవ్వాలి. మీరు ఏ లెవెల్లో గ్రో అయ్యారో సంపద సృష్టికి కారణం అవుతారు, సంతోషానికి కారణం అవుతారు, ఆరోగ్యానికి కారణం అవుతారు, అన్నింటికి కారణం అవుతారు. మీ గ్రోత్ అనేది ఒక ఆకర్షణ శక్తి అనమాట. దేని కావాలంటే దాన్ని ఆకర్షించగల శక్తి వస్తుంది. హెచ్ ఫర్ హ్యూమిలిటీ, వినయము. ఎంత ఎత్తుకెళ్ళినా సరే ఎదిగే కొలిది ఒదిగి ఉండడం అనేది చాలా అవసరం. కస్టమర్ దగ్గర కావచ్చు, బాస్ కావచ్చు, సబార్డినేట్ కావచ్చు, ఎవరి దగ్గరైనా సరే మీరు విజయం సాధించినప్పటికీ వినయంగా ఉండాలి. వినయం సంబంధాలను వ్యక్తిగత సమగ్రతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. వినయం భూషణం విద్యాదతి వినయమి అంటారనమాట. సో ఎప్పుడు కూడా వినయం అనేది ఒక అద్భుతమైన ఆభరణం లాంటిది, ఒక అద్భుతమైన డ్రెస్ లాంటిది. సో వినయం భూషణం విద్యాదతి వినయం అంటాం అనమాట. అదంతా సంస్కృతంలో ఒక చిన్న శ్లోకంలోని పదం అది.
సో నువ్వు ఎంత విద్యావంతుడివి అయితే అంత వినయంగా ఉంటావు, సంస్కారవంతంగా ఉంటావు, XXX సబ్బులాగా ఉంటావు. అంతేగాని నాకు కొంచెం సక్సెస్ అనమాట నా అంత వాడు లేడని నా you know who am I, you know who am I, you know who I. ఒక అమ్మాయి నేను సైకాలజీ నా దగ్గరే అసిస్టెంట్గా చేస్తే సైకాలజీ చదివించాను, ఎంఎస్సి కట్టించాను, కట్టించక ఇంకా సైకాలజీ డిగ్రీ కూడా రాలేదు. పేషెంట్లు అందరితో ఏమనేది, you know who am I, you know who am I, నేను సైకాలజిస్ట్, నేను సైకాలజిస్ట్ అనేది చాలా అహంకారం అనమాట, పొగరుబోతుంది అనమాట. అలా అలా ఉండకూడదు, అహంకారం ఉండకూడదు. ఎదిగే కలిది ఒదిగి ఉండాలి. ఎదిగే ప్రయత్నంలో ఇంకా వినయం కావాలి. అంచేతంటే వినయ సంపన్నే బ్రాహ్మణ అంటాడు శ్రీకృష్ణుడు అర్జునుడితోటి. అంటే బ్రాహ్మణ కులంలో పుట్టినందుకు బ్రాహ్మణుడు కాదు, అది ఎక్కడ పుట్టినా సరే నువ్వు వినయవంతుడు అయితే బ్రాహ్మణుడే నిజమైన బ్రాహ్మణుడి కింద లెక్క, అంతేగాని బ్రాహ్మణ కులంలో పుట్టినందుకు బ్రాహ్మణుడు కాదు అంటాడు. అంటే అంత గొప్ప హంబుల్నెస్ అంట, అదే హ్యూమిలిటీ అన్న హంబుల్నెస్ అన్నది. అంటే ఎంతో గొప్ప వాళ్ళు కూడా స్రష్టలు బాగా చదువు, ఇందాక వినయం భూషణ విద్యాదతి వినయం అంటే అదే, బాగా పండితులు పొగరు ఉండదండి. అందుకే అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అనే సామెత ఉంది. అన్నీ ఉన్న ఆకు అంటే ఆకు మీద విస్తరలు అన్నీ ఉన్నాయనుకోండి, అది అణిగిమణిగి ఉంటుంది, ఎగరదు అది. విస్తరలు ఏమీ లేవనుకోండి, ఇది గాలికి ఎగిరిపోతుంది అనమాట. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది సామెత అది. నిండుకుండ తొలగదు అంటారు. నిండుకుండ చూడండి నీళ్ళు ఏమో అటు ఇటు మూవ్ అవ్వవు, సగం ఉన్నాయనుకోండి ఇళ్ళ అంటది. అంచేతంటే మీరు ఎంత ఎదిగితే అంత వినయ సంపన్నులు అవ్వాలి, వినయం పెంచుకుంటూ పెంచుకుంటూ అవ్వాలి. హంబుల్నెస్ are humility అనేది వినయానికి పర్యాయ పదాలు. I for integrity, చిత్తశుద్ధి, integrity, be honest and uphold strong moral principles. Integrity earns trust and respect. మీరు ఎంత నిజాయితీగా ఉండండి, బలమైన నైతిక సూత్రాలను పాటించాలి. చిత్తశుద్ధితో విశ్వాసం, గౌరవాన్ని పొందగలుగుతారు. కష్టాలు వచ్చినప్పుడు లంచాలు ఇచ్చేసావు, మరొకటి ఇచ్చేసావు, ఇంకోటి ఇచ్చేసావు, ఇంకోటి ఇచ్చేసావు, ఎప్పటికప్పుడు రూల్స్ మార్చించు, రూల్స్ రంజన్లు మాట మాటకు రూల్స్ మార్చారు. ముందు రూల్స్ చెప్తారు, తర్వాత వాళ్ళే మారిపోతుంటారు. అది సిద్ధాంతానికి కట్టుబడి ఉండాలి. ఒక పర్సనల్ ప్రిన్సిపల్స్ కావచ్చు, లేదంటే రిలీజియస్ కాన్సెప్ట్స్ కావచ్చు, లేదంటే ఇంకొకటి కాన్సెప్ట్స్ కావచ్చు. ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో ఒక సిద్ధశుద్ధితో, ఒక క్రమశిక్షణతో ఉన్నప్పుడు ఏంటంటే అద్భుతంగా మీరు ముందుకెళ్ళగలుగుతారు. చాలా ఇంపార్టెంట్ చిత్తశుద్ధి అనేది. నైతిక సూత్రాలు, ఎథిక్స్, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, విప్రో ప్రేమ్జీ కానీ, రిలయన్స్ వాళ్ళకి అంత నైతిక సూత్రాలు లేవు కదా, మరి టాటాస్కి చాలా నైతిక సూత్రాలు ఉన్నాయి. అందుకే టాటాస్ వస్తుంటే అందరూ లేచి నిలబడతారు. రిలయన్స్ అంబానీ వస్తే లేచి నిలబడడం లేదు, వాళ్ళకి డబ్బు ఉందో కానీ అంత పవర్ఫుల్ ఎథికల్ బ్యాక్గ్రౌండ్స్ లేవు. కొంతమంది ఎథిక్స్ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి లాంటి వాళ్ళు చాలా ఎథిక్స్ ఉంటాయి, చాలా గొప్ప వాళ్ళు. విప్రో ప్రేమ్జీ గారు కానీ వాళ్ళు ఎవరు లంచాలు అన్న ఇవ్వడం మానేశారు. అభివృద్ధి అన్న వాళ్ళకి ప్రాజెక్టులు ఇవ్వాలంటే చాలామంది లంచాలు అడిగేవారు. ఏనాడు కూడా వాళ్ళు ఇవ్వలేదండి, చాలా కష్టపడి పైకి వచ్చారు. జే ఫర్ జాయ్. ప్రతి పని అలా చేయాలి, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమున్నది. Find joy in the process. ప్రతి పనిలోనూ ఆనందం, not just the destination. Success is not the destination, it is a journey అంటాడు. అంచేతగా అది సాధించాక ఆనందంగా ఉంటాను, ఇది సాధించాక ఆనందంగా ఉంటా, అక్కడికి వెళ్ళాక ఆనందంగా ఉంటా, కాశ్మీర్ వెళ్ళాక ఆనందం ఉంటా, కాశ్మీర్ వెళ్ళే జర్నీలో ఆనందం పడవా నువ్వు? స్విట్జర్లాండ్ వెళ్ళాక ఆనందంగా ఉంటా, స్విట్జర్లాండ్ వెళ్ళే జర్నీని కూడా ఆనందపడాలి. ఎప్పుడు కూడా ప్రాసెస్ని కూడా ఎంజాయ్ చేయాలి. లాస్ట్ ఫలితాన్ని ఎంజాయ్ చేస్తుంటారు చాలామంది. నాకు అది జరిగితే నేను డెఫినెట్గా ఆనందంగా ఉంటానంటాడు. ఎప్పుడు జరుగుతుంది అది గుడ్డు. మరి జరిగే క్రమాన్ని ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళాలనుకుంటాం, వైజాగ్ వచ్చాక ఆనందం ఏంటండి, ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళే లోపల కూడా ఆనందం పొందుతూ ఉండాలి. సో గమ్యం మాత్రమే కాకుండా ప్రక్రియను ఆనందాన్ని కనుగొనండి. విజయం వైపు మీ ప్రయాణాన్ని ఆనందం. Enjoy the journey to success. The process of జర్నీని ఎంజాయ్ చేయాలి. అది సక్సెస్ కావచ్చు, ఫెయిల్యూర్ కావచ్చు, జర్నీని ఎంజాయ్ చేయాలి. That is every minute. ఆనందలహరి అంటే అది కష్టం, నష్టం, సుఖం, దుఃఖం, చేసే పనిని ఆనందాన్ని పొందడమే జర్నీ. కే ఫర్ నాలెడ్జ్, జ్ఞానము. Keep learning and expanding your mind. Knowledge opens doors to new opportunity. ప్రతి అవకాశాన్ని డోర్ ఓపెన్ చేస్తుంది. లైఫ్ లాంగ్ లెర్నింగ్ అంటే నేను ఎప్పుడు కూడా ఎల్ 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 అని చెప్తా. ఆర్ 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 సినిమా ఎలాగో నా ప్రిన్సిపల్లో ప్రధానమైనది ఎల్ ఎల్ ఎల్. నేను రోజు చదువుతాను, రోజు నేర్పుతాను, రోజు రాస్తాను. నిరంతరం అప్డేట్ అండ్ అప్గ్రేడ్ అనమాట. సో నిరంతరం నేర్చుకున్న వాళ్ళకి నిత్య విద్యార్థులు అంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా చాలా షార్ప్గా ఉంటారండి, చాలా యాక్టివ్గా ఉంటారండి, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. నువ్వు ఎన్ని డిగ్రీలు, నాకు 70 క్వాలిఫికేషన్స్ అయినప్పటికీ ఇంకా నేను ఏదో ఒకటి చదువుతాను, డిగ్రీ కడతాను, సర్టిఫికేట్ కోర్సులు కడతాను, చేస్తూ ఉంటాను. నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా సరే ఇంకా అక్కడి నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. సో నిరంతరం నేర్చుకున్న knowledge is power. Never stop learning, never stop training, never stop reading. నేను ఎప్పుడు మూడు చెప్తుంటాను. Never stop reading, never stop training, never stop learning. ఈ మూడు ఇంపార్టెంట్ అని జీవితం గొప్ప అవ్వడానికి. ఎల్ ఫర్ లీడర్షిప్, నాయకత్వం. Who lead the group is a leader, who follows the leader is a cadre. You wanted be leader or a cadre? Group lead చేసేవాడు నాయకుడు. నాయకుడు అనుకోలే, జై నేత అంటే cadre. So inspire others and lead by example. Successful people often help others succeed. నువ్వు సక్సెస్ అయ్యి నీ వెనకాల ఉన్న వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వు, నీకులాగా రోల్ మోడల్ తీసుకుని నిన్ను పైకి వెళ్తారు. You are the example for your cadre or your follower or ఇంకొకరికి ఇంకొకరు ఇంకొకరు పలానా అని చూసి నేర్చుకోండి అంటే that is the leadership quality. తన కింద వాళ్ళని, తన నమ్మిన వాళ్ళని వాళ్ళ పైకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాడు లీడరు.
అండ్ ఆల్సో చాలా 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 చెయ్యొత్తిస్తాడు అనమాట. హెల్పింగ్ హ్యాండ్ ఇస్తాడు. హ్యాండ్ ఎవడు? హెల్పింగ్, అభయాస్తము. That is the leadership quality అనమాట. Who lead the group is a leader, who follows the leader is a cadre. You want to be leader or a follower అనేది మీరే నిర్ణయించుకోండి. నాయకత్వ లక్షణాలు చాలా అవసరం. ఎం ఫర్ మైండ్ సెట్, మనస్తత్వం అనమాట. Fixed mind set, growth mind set, liquid mind set, solid mind సెట్టా? నువ్వు ఏ మైండ్ సెట్లోనో దాని ప్రకారం పరిస్థితి. Cultivate a positive and growth mind set. A strong mind is the key to overcome a challenge. నీకు స్ట్రాంగ్ మైండ్ అండి, ఒక positive mind set, growth mind set ఉండాలి. అంతేకాని fixed mind set, negative mind set కాదండి. ఓపెన్ మైండ్ సెట్ కావాలి ఎప్పుడు కూడా. అటువంటి వాళ్ళకి ఏంటంటే సానుకూలం ఉండాలి, గ్రోత్ మెంటాలిటీ ఉండాలి. అంటే సవాళ్ళు ఎన్ని ఎదురైనా సరే, ఎన్ని ఛాలెంజ్లు ఎదురైనా సరే అది టాస్క్లా ఫీల్ అయ్యి ముందుకు వెళ్ళడానికి ఉపయోగించేదే ఈ positive mind set, growth mind set, proactive mind set అన్నీ అనమాట. సో అబండెన్స్ మైండ్ సెట్ కూడా అంటారు. Your mind set is everything. నువ్వు నీ మైండ్ సెట్ బట్టే నీ జీవితం ఉంటుంది. N for networking. అసలు మనుషుల మధ్య బంధాలు అనుబంధాలు లేకపోతే జీవితంలో సక్సెస్ రాదండి. Build and maintain relations with people who uplift and inspire you. నిన్ను పైకి తీసుకెళ్ళడానికి, నీకు ఒక చెయ్యూతనివ్వడానికి, ఒక నిచ్చెనలాగా ఉండేవాడికి, నీకు మాట సాయమో చేత సాయమో ఆరో లేదా కొన్ని ఇన్స్పిరేషన్ సాయమో చేసే వాళ్ళతోటి బలమైన బంధాలు కనుగొండాలన్నమాట. సో మిమ్మల్ని ఉద్ధరించే, స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో సంబంధాలు ఏర్పడి సమర్థవంతంగా కొనసాగించండి. చాలామంది రిలేషన్షిప్లో త్వరగా స్నేహం చేస్తారు, అంత త్వరగా ముగించేస్తుంటారు. సస్టైనబిలిటీ కావాలి, కంటిన్యూ బిల్డ్ ఎఫెక్టివ్ రిలేషన్షిప్స్ అంటే ఈరోజు బాగుండడం కాదు, ఆ రిలేషన్షిప్ చాలా కాలం కంటిన్యూ చేస్తేనే people networking or relationship management అంటాం. ఓ ఫర్ ఆపర్చునిటీ ఆప్టిమిజం, ఆశావాదం. ఆశావాదం. Stay positive even during tough times. Optimism fuels resilience. Optimism అంటే కష్టకాలంలో కూడా సేమ్ పద్ధతిలో వెళ్ళగలగడం అనమాట. కష్ట సమయాల్లో కూడా సానుకూలంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఆశావాదం స్థితిస్థాపకత ఇంధనం కలిగిస్తుంది. అంటే స్థితిస్థాపకత అంటే రెసిలియన్స్. అంటే స్పాంజ్ ఎలా నొక్కో నార్మల్గా వచ్చేస్తుంది, ఒక బ్లాడ్ ఒక రబ్బర్ బ్యాండ్ ఎలా లాగా నార్మల్గా వచ్చేస్తుంది, స్ప్రింగ్ ఎలా నొక్క నార్మల్గా వచ్చేస్తుంది. అదనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా కింద పడ్డా తిరిగి నార్మల్గా రావడాన్ని రెసిలియన్స్ అంటాం, బౌన్స్ బ్యాక్ అనేది. ఆప్టిమిస్టులకి బౌన్స్ బ్యాక్ అవ్వగలిగే గుణం బాగుంటుందన్నమాట. సో ఆప్టిమిజం డెవలప్ చేసుకుంటే ఆకాశం నీ హద్దురా అలా ఉంటారన్నమాట. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆప్టిమిజంకి ఆపోజిట్ పెసిమిజం. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అడ్డంకులు తట్టుకుని నిలబడగలిగే శక్తి ఆప్టిమిస్టులకు ఉంటుంది. పెసిమిస్టులు పారిపోతారు, భయపడతారు, ఆందోళన పడతారు, యాంగ్జైటీ పడతారు, టెన్షన్ పడతారు, ఏడుస్తారు, ఏడిపించి తింటారు.
P for persistence, పట్టుదల. అంటే పట్టరాదు పట్టి విడవరాదు, పట్టనేని బగ్గి పట్టాలి పట్టు విడి కంటే చచ్చడం మేలరా అని ఎప్పుడు చెప్తుంటారు కదా. ఈరోజు బాగా చేసాం రేపు ఊరుకోవడం కాదండి, కంటిన్యూటీ కావాలి, స్ట్రాంగ్ డిటర్మినేషన్ కావాలి, కన్సిస్టెన్సీ కావాలి. Keep going even when things get hard. చాలా కష్టాలు వచ్చినా సరే move on, move on, move on. Success often comes after repeated failures. Success ఎప్పుడు వస్తుందంటే పదే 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 ఫెయిల్ అయ్యాక పెద్ద గ్రాండ్ సక్సెస్ వస్తుందన్నమాట. పరిస్థితులు కష్టంగా ఉన్నప్పుడు కూడా కొనసాగించడం అవసరం అనమాట. పదే పదే వైఫల్యాల తర్వాత అద్భుతమైన విజయం వచ్చి కూర్చుంటుంది అనమాట. అది పెర్సిస్టెన్స్ అంటే. పట్టుదల లేకపోతే కష్టం, పట్టరాదు పట్టు విడవరాదు అంటే అది. క్యూ ఫర్ క్వాలిటీ, నాణ్యత. మీరు చేసే పనిలో, మాటల్లో, చదివే చదువులో, కష్టపడే కష్టంలో నాణ్యత. మీరు చేసే ప్రతి పనిలో శ్రేష్టత కోసం చేయాలి. సక్సెస్ కోసం ట్రై చేస్తారు చాలామంది. క్వాలిటీతో చేయండి. ఏ సర్వీస్ అయినా క్వాలిటీతో చేయండి, ఏ పని అయినా సరే క్వాలిటీతో చేయండి. ఎక్సలెన్స్, మీకు మీరు excellence, strive for excellence in everything you do. ఏ పని చేసినా సరే బాగా చేయడానికి ట్రై చేయండి. బట్ ఈ పని చేస్తే ఎంత డబ్బు వస్తుంది, ఈ పని చేస్తే అదే క్యాలిక్యులేట్ చేసుకోవడం కాదు. మీరు ఎంత నాణ్యత చూపించగారు క్వాలిటీలో కూర వండితే క్వాలిటీతో ప్రేమతోటి చేయండి. పని చేస్తే ప్రేమతోటి చేయండి. ఇప్పుడు నేను ప్రేమతోటి మీకు చెప్తున్నాను, ఏదైనా ప్రేమతోటి చేయండి అంతే, that's all, అంతే. రిజల్ట్ వస్తుందా? వస్తుంది. లేకపోతే ఇంకా మనం ప్రయత్నం చేసుకుంటానంటాం. So that is a Q for quality, నాణ్యత. Are for resilience, స్థితిస్థాపకత. ఇందాక చెప్పాను బౌన్స్ బ్యాక్ అవ్వడం అని. స్ప్రింగ్ నొక్కితే నార్మల్గా వస్తుంది, ప్లాస్టిక్ ఎలా లాగితే నార్మల్గా వచ్చేస్తుంది, అదే ఎలాస్టిసిటీ అంటే. ఓకే, స్పాంజ్ నొక్కితే నార్మల్గా వచ్చేస్తుంది. నువ్వు పడ్డావు అనుకోండి, అక్కడ ఏడుతూ కూర్చుంటే పెసిమిస్ట్ అనమాట, నెగిటివ్ పర్సన్ అది. మళ్ళీ తిరిగి నార్మల్గా రాగలడం బౌన్స్ బ్యాక్ అంటే అది. దాన్ని రెసిలియన్స్ స్కిల్స్ అంటారు. కష్టాల్లో కూడా ఇవి టెంపరీ కష్టాలు, ఈ బాధలు టెంపరీ, నాకు మళ్ళీ మంచి రోజు వస్తుంది అని నమ్మి తిరిగి బౌన్స్ బ్యాక్ ఎంత త్వరగా ఎదురు దెబ్బల నుంచి కోలుకుని నార్మల్కి వస్తాడో అది రెసిలియన్స్ స్కిల్ అండి. ఎదురు దెబ్బల నుంచి తిరిగి పుంజుకోంటారు. వైఫల్యం తర్వాత తిరిగి ముందుకు సాగడాన్ని స్థితిస్థాపకత అంటారు. పెద్ద దెబ్బ తగలాక ఏడుతూ కూర్చొని డిప్రెషన్లోకి వెళ్ళి లవ్ ఫెయిల్యూర్ తర్వాత, బిజినెస్ ఫెయిల్యూర్ తర్వాత, రిలేషన్స్ బ్రేక్ అయిన తర్వాత, వ్యాపారం పోయినప్పుడు, ఉద్యోగంలో రిజెక్ట్ అయినప్పుడు, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినప్పుడు ఏడుతూ కూర్చోవడం కాదు అది. దుమ్ము దులుపుకుంటారు. ఎంత త్వరగా నార్మల్ పొజిషన్కి వచ్చి మళ్ళా ప్రయత్నం చేస్తున్నారు. Bounce back from setbacks, that is a skill. చాలా గొప్ప స్కిల్ అండి. ఎమోషనల్ ఇంట్లో రెసిలియన్స్ స్కిల్ అని చాలా గొప్ప స్కిల్ అది. S for self motivation. ప్రతిసారి నేను వచ్చి మిమ్మల్ని మోటివేట్ చేయలేను. ఎవరో వచ్చి ఏదో చేస్తారో ఎదురు చూసి మోసపోకమా. మా మేనమామ మినిస్టర్ అండి, మా మేనత్త పలానాదండి అని ఎవరో వస్తారో ఎదురు చూడొద్దండి. ఎవరో మిమ్మల్ని పట్టించుకోవడానికి టైం ఏం లేదు. నీకు నువ్వే ఇన్స్పైర్ చేసుకోవాలి, నీకు నువ్వే మోటివేట్ చేసుకోవాలి. స్వీయ ప్రేరణ, drive yourself to succeed.
The strongest motivation comes from within you. నీలోంచి అద్భుతమైన మోటివేషన్ వస్తుంది. విజయం సాధించిన మిమ్మల్ని మీరే డ్రైవ్ చేసుకోండి. నిజం బలమైన ప్రేరణ లోపల నుండి వస్తుంది. పైనుంచి వచ్చే ప్రేరణ మాలోటలు ఇచ్చేది. నీకు నువ్వే సెల్ఫ్ మోటివేటెడ్గా మారితే సక్సెస్ వస్తుంది. T for time management. T for time management. Use your time wisely. ప్రాపర్గా మాట్లాడుకోవాలి. Time is your most valuable. ప్రపంచం మొత్తం మీద నాకైనా మీకైనా, బిల్ క్లింటన్ కన్నా, బిల్ లాడెన్ కన్నా, మోడీ కన్నా, ట్రంప్ కన్నా ఎవరికన్నది 24 గంటలే. దాని ఎఫెక్టివ్ టైం మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్చుకోవాలి. మీ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. సమయం మీకు అత్యంత విలువైన రిసోర్స్. సో చేసేటప్పుడు చేయండి, వర్క్ చేసేటప్పుడు వర్క్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది తప్ప దానికి అది రాదు. You for uniqueness. మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే బ్రాండింగ్ కావాలి. బై your self, నీతోటి నువ్వు ఉండు. Your unique qualities are your strength. మీరు మీరుగా ఉండాలి. ఏమన్నా కాపీ చేయడం మరొకటి కాదు. ఇంకొకరికి నీకు డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది? నీ క్వాలిటీసు నువ్వు ఎలా ఉందో దాన్ని బట్టి ఆ రిజల్ట్ వస్తుంది. మీ ప్రత్యేక లక్షణాలే మీ బలాలు. స్పెషలైజేషన్ అంటే ఏంటి? ఏంటి స్పెషలిస్ట్, I specialist, కార్డియాలజిస్టులు అంటే అర్థం ఏంటి? వాడు యూనిక్గా ఉన్నాడు అని అర్థం. ఇంకొకడు వాడిది ఒకే క్వాలిటీ అయినప్పుడు నీకు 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 నీ దగ్గరికి ఎలా వస్తాడు వాడు? సక్సెస్ రాదు కదా, రాదు కాక రాదు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మనం? ఎట్టి పరిస్థితుల్లో కూడా యూనిక్నెస్ పోగొట్టుకోకూడదు. మీ ప్రత్యేకమైన లక్షణాలని పెంచుకుంటూ వెళ్ళండి. మీరు మీరుగా ఉండండి. V for vision. Have a clear vision of what you want to achieve. మీకు ఏది కోరుకుంటున్నారో, ఏది సాధించాలనుకుంటున్నారో క్లియర్గా ఉండండి. Vision provides direction and purpose. ఈ విజన్ అనేది కరెక్ట్ డైరెక్షన్ క్రియేట్ చేస్తుంది. మీరు పని చేసేదానికి ఒక విలువను పెంచుతుంది. మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో స్పష్టమైన విజన్ కలిగి ఉండాలి. విజన్తో మీ గమ్యానికి ఒక దిశను, దశను, మీ కృషికి ఒక ప్రయోజనాన్ని క్రియేట్ చేస్తుంది అనమాట. So vision, strategy, execute and you will get the success. W will power, సంకల్ప బలము. అనుకుంటే అయిపోతుంది. Stay determined and exercise self control. Strong will power helps overcome temptations. దృఢ నిశ్చయంతో ఉండండి, స్వీయ నియంత్రణను పాటించండి. సెల్ఫ్ కంట్రోల్, బలమైన సంకల్పం శక్తి టెంప్టేషన్ అధిగమించడానికి సహాయపడుతుంది. I can't కాదు, I can అనుకోండి. ఆ తర్వాత I will అనుకోండి. Will power నిన్ను హిల్ ఎక్కిచ్చేస్తుంది అనమాట.
నేను సాధించగలను, నేను I can, I will, I'm the best అని నీకు నువ్వు అనుకున్నప్పుడు, సెల్ఫ్ మోటివేటెడ్గా ఉన్నప్పుడు, సంకల్పంతో వెళ్ళినప్పుడు, నేను ఎట్టి పరిస్థితుల్లో I will get it అని అనుకున్నప్పుడు, నువ్వు ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా, ఎంతమంది వెనక్కి లాగినా, ఎంతమంది నిన్ను పక్కకు లాగినా సరే నీది లక్ష్యం మీద ఫోకస్ చేయడమే will power అనమాట. ఎక్స్ అంటే ఎక్స్ ఫ్యాక్టర్ అని అర్థం. Cultivate the special qualities that make you stand out. Everyone has unique X factor. ప్రతి ఒక్కరికి ఏదో ఒక యూనిక్నెస్ ఉంటుంది, ఎక్స్ ఫ్యాక్టర్. అందరికంటే భిన్నంగా మీదేదో ఉంటుంది, అదేంటో గమనించండి, దాన్ని నిలబెట్టుకోండి, దాన్ని పెంచుకోండి. ప్రతి ఒక్కరు ఒక ఎక్స్ ఫ్యాక్టర్ ఉంటుంది. బ్రాండింగ్ your self అంటాం. ఎక్స్ ఫ్యాక్టర్ అంటే ఫలానా క్రాంతికారి అంటే ఇది అంటే అది బ్రాండ్ అనమాట, ఒక స్పెషల్ క్యారెక్టర్ అది ప్రతి ఒక్కరిలోనే ఉంటాయి. ఏదో సినిమాలో లేడీస్ టైలర్ లాగా, పలానా వాళ్ళలాగా, పలానా ఏదో ఆత్రేయపురం పూతరేకులు, కాకినాడ కాజా, మాడుగుల హల్వా అంటే it's a branding అది. సో అలా బ్రాండింగ్ మీరు పొందగలగాలన్నమాట. ప్రతి ఒక్కరిలో ఒక బ్రాండింగ్, సెల్ఫ్ బ్రాండింగ్ అనమాట. పలానా వాడు పలానా అని తెలియాలంటే వాడికి ఒక విశిష్టమైన క్వాలిటీ ఉంటుంది, ఆ క్వాలిటీ ఐడెంటిఫై చేయాలి, దాన్ని డెవలప్ చేయాలి. That is called as X factor అంటే అదనమాట. సో why for earning, కోరిక, బలమైన have a deep desire to succeed. Success అవ్వడానికి ఎర్నింగ్ ఉండాలన్నమాట. తీవ్రమైన కోరిక ఉండాలి, విజయం సాధించాలనే బలమైన కోరికలు ఉండడం, దీర్ఘకాలికంగా దాన్ని అలాగా కృషి చేయాలంటే కోరిక కూడా బలంగా ఉండాలి. Key to sustaining long term effort అనమాట. దాని పేరు why for earning అంటారు. లాస్ట్ టు is Z అనమాట, జీల్, ఉత్సాహం. ఆ జీల్ తగ్గకూడదండి. కొన్ని రోజుల తర్వాత చాలామంది బ్యాటరీ డౌన్ అయిపోతుంటుంది, అది అలా డౌన్ కాకూడదు. So approach your goals with enthusiasm and energy. Zeal keep the momentum going. కంటిన్యూస్గా ఆ ఆనందం, సంతోషం, హుషారు, ఉత్సాహంగా చేయగలరు. ఉత్సాహంతో, శక్తితో మీ లక్ష్యాలను చేరుకోగలగాలి. ఉత్సాహం వేగాన్ని కొనసాగిస్తుంది. మీరు ఎంత ఉత్సాహంగా ఉంటే అంత వేగంగా పనులు చేయగలుగుతారు. జీల్ లేదా అంటుంటారు, ఆ జీల్ మీకు ఉండాలండి, నిరంతరం హ్యాపీగా ఉండాలి. So sky is our limit. రాకెట్లా దూసుకుపోండి. ఎక్కడికి వెళ్ళిపోతారు, ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆకాశం నీ హద్దురా, అవకాశం విడవద్దురా, ఆ లెవెల్కి వెళ్ళిపోండి. సో రండి, ఈ ప్రపంచంలో మీ స్థానం ఏంటో తేల్చుకోండి. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పైకి. ప్రపంచం అంతా మీరే, కింద ఉండద్దు. Where we are present status, ఇంతకాలం ఎక్కడున్నారు. Where we want to be desired status, ఉన్న స్థితి, ఉన్నత స్థితి మీరే డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు ఉన్న స్థితి ఏంటి, మీరు ఏ స్థితికి వెళ్ళాలనుకుంటే రాసేసుకోండి. దెబ్బకి మీలో వేషం, భాష మారిపోతే కొన్నాళ్ళకి. సక్సెస్ సాధించాక మీ వేషం మారిపోతుంది, భాష మారిపోతుంది, బిహేవియర్ మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. మీ ప్రయారిటీస్ కూడా మారిపోతాయి, మీ ముఖంలో మీ రంగు రుచి చిక్కదనం కూడా వస్తుంది. కాబట్టి సక్సెస్ అనేది ఒక డబ్బా సొత్తు కాదు, సాధించండి. గులాబీ మొక్క నాటితే గులాబీలు వస్తాయి, మల్లె మొక్క నాటితే మళ్ళీ గంజాయి నాటితే గంజాయి వస్తుంది, నెగిటివ్ నాటితే నెగిటివ్ వస్తుంది. మీరందరూ కూడా మహానుభావులను కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతికార్ నమస్తే.
ఇది నచ్చుతుంది, లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో బాగుందని రాయండి, డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియోలు కావాలని రాయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి అండ్ వాట్సాప్ స్టేటస్లోని వాట్సాప్ గ్రూపులో పెట్టండి. మీ జీవితంలో అత్యంత గొప్ప స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Bye bye.